సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు. ప్రణామములు. అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పూర్వ ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవంతంగా పూరించి నేటి భువన విజయ సభను రచింపచేయండి. ఇక ఆంధ్ర భాషమ్మ తల్లిని స్తుతిస్తూ సమస్యలను తత్తపాదులను పూరించి అసుకవిత వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెదనామాత్య. కానీ ప్రభుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపగల కారణమేమిటో?
అదేమిటి సూరన్న కవి, మందర మకరందాలు జాలువారు తెలుగును ఇష్టపడని వారుందురే తెలుగుదేలనందువ. తెలుగుదేలయన్న దేశంబు తెలుగను, తెలుగు వల్లబుండ తెలుగోకొండ, ఎల్ల నుపులన్ గొలువు నెరుగవే బాసడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కవులారా, మేము పద్యం తర్వాత పూరిస్తాం. ముందు మీరు పద్య పూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, నీ పద్య పూరణకు సమస్య ఇదిగో. అగ్రజను జులై రనుజాగ్రజులుగా.
ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడు అన్నలు అయ్యారు ప్రభు. నా పూరణ ఇదిగో. పుష్యమున్ భరతాయుడు పుట్టినాడు, మనషి లక్ష్మణుడు ఆశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ నగ్రజనుజుడై నరుజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారం భరత లక్ష్మణ శత్రుఘ్నులు అని ఉంటుంది.
కరినెత్తుకుపోయే ఎలుక కలుగురు దీని దీనిని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవనలకు సుపరిచితమైన చక్కని సమస్యను ఇచ్చారు మహారాజా. కరులు చిలకలెద్దులు సర్కారుతో నోనారించి ఎచ్చకాడ బెట్టుడిచో గారి మరచే వర్తకుండా కరినెత్తుకుపోయిన ఎలుక కలుగున దినియన్.
ఆహా, ఎంత మంచి పూరణ! ఎలుక ఏనుగును ఎత్తుకుపోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టున. ఆహాహాహా! ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో తయారు చేయబడిన బొమ్మలు. వ్యాపారి వాటిని పగలంతా అమ్మి సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగు బొమ్మనే మర్చాడని ఎలుక ఎలుక రంధ్రంలోనికి ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీణుల విందుగా ఉంది.
బహుబాబు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకులో ముక్కు తిమ్మన్న కవి అందుకోండి. గాడిద ఏడ్చని గదన ఘన సంపన్న, దీనిని పూరించండి.
ప్రభు గారికి నమస్కారములు. మానవులలో ఆడిన ఆ మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరు ఉన్నారు. జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవ కృపతో పూరణ చేసేదను. ఆడిన మాటలు తప్పిన గాడిద కొడుకంచి తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిద ఏడ్చను గద్దన్న గన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడితప్పి ఆడితప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆడితప్పే మనిషిని గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చింది అన్నారు. దానిని చెప్తూ సా దానిని చెప్తూ దృష్టాంత రూపంలో సాగిన మీ పూరణ బల.
దూర్జటి తిమ్మన్న కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నననన నాన నాన నన నానన నానన నాన నానన అనే సమస్యను మీరు పూరణ చేయండి.
ప్రభు ప్రణామములు. అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్యను ఇచ్చారు. అయినా చక్కన పూ చక్కని పూరణ ఇస్తాను కావిస్తాను. నిన్ను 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 నిన్నును నిన్నును నిన్ను నిన్ను నుంగాని లయతాళ సంగతుల గణకాల పరిపూర్ణ మానసమున్న పలుకుని రాగముల పలుకునిట్టుల నననన నాన నాన నన నానన నానన.
ఫల శ్రీ హస్తికలను శ్రీకాళహస్తీశ్వరుని వనప్రసాదం కవిత్వంగా పొందిన ధూర్జటి భువన విజయ కవులను మన కవి మన జనపదుల కవుల కావ్య సాహిత్యాన్ని మన సభ గొప్పతనాన్ని గూర్చి పొలంలో పనులు చేసుకుంటూ కూడా పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా తాళానికి అనుకూలంగా తాళానికి అనుకూలంగా తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కూని రాగాలను కూని రాగాలను కూని రాగాలను అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టితివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకున్న వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం, సత్యం చెప్పారు. రామకృష్ణ, తదుపరి మీరే వంతు. మీ పదగుంఫనాన్ని మేము మెరిగెదము. మేక మరియు తోక ఈ రెండు దత్త పదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
ప్రణామం. మమ్మీలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తొక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తొక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తొక తోక మేక, మేక తొక తోక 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 తొక తోక తోక మేక.
మీరు సామాన్యులు కారు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి మేతక అడవికి తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుంది. ఆ మేక తోక వెనుకాల బాగానే ఉంటుంది. ఆ తోక వెనుకాల మరొక మేక ఉంటుంది. ఇలా మేకల మంద పోతున్న తీరుని మేక తోక మేక తోక అన్న దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
సభాష్ రామకృష్ణ కవి, మీ కత్తి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
కవి పండితులారా, మీ సమస్య ప- మీ సమస్య పద్య గు- గానంతో మా మనసెంతో మురిసింది. కవి పండితుల సభికులకు కృతజ్ఞతాంజలులు. స్వస్తి.